2017లో తేలిన అధ్యయనాల ప్రకారం ప్రతి 10 మందిలో 7 మందికి వాళ్లకి తెలియకుండానే బీపీ ఉంటుందట. ఎందుకంటే తెలియని ఆందోళన, విపరీతమైన ఒత్తిడి ఇవన్నీ కూడా బీపీకి నాంది. తెలియకుండానే మనకి రక్తపోటు అనేది పెరిగిపోతూ ఉంటుంది. అందుకే మనం జాగ్రత్తగా ఉంటే చాలు, మనం ఒత్తిడితో పాటు అధిక రక్తపోటు కూడా దూరం చేసుకోవచ్చు. అదెలాగో ఇప్పుడు తెలుసుకుందాం. అధిక రక్తపోటు ప్రధానంగా వచ్చేది అధిక ఒత్తిడి మరియు ఆందోళన తగ్గించుకోవడము. అదెలాగో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా మనం పొద్దుట పూట కనుక ఒత్తిడి మరియు అధిక రక్తపోటు గనక తగ్గించుకుంటే మొత్తం ఆ రోజంతా మన రక్తపోటు కంట్రోల్లో ఉంటుంది. అధిక రక్తపోటు తగ్గడానికి పొటాషియం ఎక్కువగా ఉపయోగపడుతుంది. అది పుష్కలంగా ఉండేది అరటిపండు మరియు విటమిన్ డి పుష్కలంగా ఉండే పాలు తీసుకోవటం వల్ల రక్తపోటు ఉన్న వాళ్ళకి తగ్గడమే కాకుండా లేని వారికి నివారించబడుతుంది. అయితే ఏమి తీసుకోవాలి? ప్రతిరోజు ఉదయం అరటిపండ్లు 2, పాలు ఒక అరగ్లాసును తీసుకోవాలి. అంతేకాక తేనెను పావు టీ స్పూన్ తీసుకోవాలి. అరటిపండు పాలు కలిపి మిక్సీ పట్టి జ్యూస్లా చేసుకుని దానిలో పంచదార కాకుండా తేనె వేసుకొని కలుపుకొని గనక ఉదయం పూట టిఫిన్ తిన్న తర్వాత తీసుకుంటే మంచి శక్తి వచ్చి రక్తపోటు తగ్గుముఖం పడుతుంది. అలాగే పిల్లలకి కొద్దిగా ఫ్రిడ్జ్లో పెట్టిస్తే చాలు, మంచి తెలివితేటలు పెరిగి క్లాస్లో చురుగ్గా ఉంటారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.